శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో శాస్త్రోక్తంగా కోయిల్ ఆల్వార్ తిరుమంజనం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని మంగళవారం ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. టీటీడీ జేఈఓలు శ్రీమతి గౌతమి, శ్రీ వీరబ్రహ్మం పాల్గొన్నారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించారు. అనంతరం ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు శ్రీచూర్ణంతో పాటు పలు సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఈ కారణంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవను రద్దు చేశారు. పరదాలు విరాళం. ఈ సందర్భంగా ఆలయానికి హైదరాబాద్కు చెందిన శ్రీ స్వర్ణకుమార్ రెడ్డి ఆరు పరదాలు, రెండు కురాలాలు, తిరుపతికి చెందిన శ్రీ సుధాకర్, శ్రీ జయచంద్రారెడ్డి, శ్రీ అరుణ్ కుమార్ నాలుగు పరదాలు, ఇరవై ఐదు హుండీ వస్త్రాలు విరాళంగా జేఈఓ శ్రీ వీరబ్రహ్మంకు అందించారు. నవంబర్ ఇరవై ఎనిమిది నుండి బ్రహ్మోత్సవాలు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఆరవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇందుకోసం నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఉదయం లక్ష కుంకుమార్చన, సాయంత్రం అంకురార్పణ నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఆలయ మాడవీధుల్లో వాహన సేవలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ గోవిందరాజన్, ఆలయ అర్చకులు శ్రీ బాబుస్వామి, ఆలయ అర్చకులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఉంది పక్కన నువ్వు అన్ని ఇటువంటి పని చేస్తున్నావు నువ్వు. ఇంకా బాగా అంత దూరం వచ్చింది సామాన్లు లేకుండా చాలా ఎంత దిక్కు తగ్గింది.
సార్ కొంచెం అంటే ముందుకంట పోనీ.
పరదాలు కూడా చెప్పేద్దామా?
పరదాల గురించా?
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి దాయల వారికి కార్తీక బ్రహ్మోత్సవంలో ఈరోజు కోయిలాల్వార్ తిరుమంజనంతో రంగరంగ వైభవంగా ప్రారంభమైనది. కోయిలాల్వార్ తిరుమంజనములుగా మనము ఆలయాన్ని శుద్ధి చేయడం, ఈ ఆలయానికి శుద్ధి చేసేదానికి మనము ఇంట్లో ఏ విధముగా పండుగ వస్తే ఏ విధంగా శుద్ధి చేసుకుంటాము, అదేవిధంగా ఆలయంలో ఉండేటువంటి క్రిమికీటకాలన్నీ నశించేదానికి లేపనములతో పసుపు, చందనము, పచ్చకర్పూరం మొదలైనటువంటి లేపనములతో తయారు చేసి గోడలకు పూసి ఆ యొక్క క్రిమికీటకాలు లేకుండా చేసి సుగంధ పరిమళమైనటువంటి ద్రవ్యములతో ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం నడచమైనది. కోయిలాల్వార్ తిరుమంజనము అయిన తర్వాత ముఖ్యంగా ప్రతి బ్రహ్మోత్సవానికి ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం చేయటగా మనకు అనవాయితీగా వస్తున్నది విదితమే. అదేవిధంగా రేపటి దినము కుంకుమ లక్ష కుంకుమార్చనతో అమ్మవారు లక్ష నామములతో అమ్మవారిని స్మరిస్తూ ఈ యొక్క బ్రహ్మోత్సవము అంతయు నిర్విఘ్నముగా పరిసమాప్తి చెందాలని అమ్మవారిని లక్ష నామములతో స్మరించి ఈ యొక్క లక్ష కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభించబడును. అదేవిధముగా ఈరోజు పరదాలు స్వర్ణకుమార్ రెడ్డి హైదరాబాదు అతను ఈ పరదాలు మనకు అమ్మవారికి ఇచ్చారు.
స్వర్ణకుమార్ రెడ్డి, హైదరాబాద్, హైదరాబాద్ కార్తీక్.
అదేవిధముగా కా సుధా సుధా అతని అంటే తిరుపతి అతను సుధా అతని అతను కూడా ఈ యొక్క పరదాలు మన అమ్మవారి కైంకర్యానికి వినియోగించేదానికి వాళ్ళు యొక్క ఇచ్చారనమాట. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.
జనన్యై సర్వలోకానాం రమణ్యై శార్ంగధన్వనః మంగళానాం అధీశ్వర్యై శ్రియైస్తాత్ నిత్యమంగళం. శ్రీ పద్మావతి తాయార్ల వారి సన్నిధిలో మనము బ్రహ్మోత్సవానికి పూర్వాంగముగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనాన్ని నిర్వహించుకున్నాము. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము సంవత్సరములో నాలుగు పర్యాయములు నిర్వహిస్తాము. మొదట కార్తీక మాస బ్రహ్మోత్సవము, రథసప్తమికి ఒకసారి కోయిలాళ్వార్ తిరుమంజనము, వసంతోత్సవమునకు కోయిలాళ్వార్ తిరుమంజనము, పవిత్రోత్సవమునకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తాము. కోయిల్ అనగా ఆలయము, ఆళ్వార్ అనగా ఆలయాల్లో ఉండే సమస్త గోపురంలో, విమానంలో, ధ్వజస్తంభంలో, బలిపీఠంలో ఉన్నటువంటి బింబములను శుద్ధి చేసి సర్వాంగ సుందరముగా అలంకరించి బ్రహ్మోత్సవమునకు రూపుదిద్దటమే ఈ కోయిలాళ్వార్ తిరుమంజనము యొక్క ప్రాశస్త్యము. ఓం శ్రీ పద్మావత్యై నమః.